Welcome back to Royal News Telugu. ఈరోజు మన పక్కనైతే ఇంద్రసేనారెడ్డి గారు అయితే ఉన్నారు. మరి అన్నతో మాట్లాడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ పాదయాత్ర అయితే స్టార్ట్ చేయబోతున్నారన్న చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి గతంలో ఏమీ చేయలేదు, ఇప్పుడు వచ్చి ప్రజలకి ఏ విధంగా ముఖం చూపిస్తారని కూడా అపోజిషన్ వాళ్ళు మెయిన్గా ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి చెప్తున్నారు. అదేవిధంగా మరి ysrcp అన్న మిమ్మల్ని యూత్ అనొచ్చా?
యూత్ జగన్మోహన్ రెడ్డి సైన్యం.
ఓకే, యూత్ సైన్యం. ఓకే, మరి మీరేం చెప్పబోతున్నారు పాదయాత్రలో? మీ చేతి మీద ఈ టాటో చూస్తేనే తెలుసు మీరు కరుడు కట్టిన ysrcp కార్యకర్త అని. మరి మీరేం చెప్పదలుచుకుంటారు?
jagan అన్న టూ పాయింట్ ఓ పాదయాత్ర అనేది ఆల్రెడీ ఎస్టర్డే ఏలూరు నియోజకవర్గ సహ కార్యకర్తలతో మీటింగ్తో చెప్పారు. టూ పాయింట్ ఓ ఖచ్చితంగా పాదయాత్ర అనేది మ్యాసివ్ పాదయాత్ర. అది అది చిన్న ఇంతకుముందు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు చేశారు. ఈసారి కంపల్సరీగా ఐదు వేల కిలోమీటర్లు jagan సారు పా పాదయాత్ర అనేది చేస్తున్నారు. ఆల్రెడీ ఇందాక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు సారు, పాదయాత్ర మాత్రం మ్యాసివ్గా ఉంటుంది, చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది. Sir one and half year మాత్రం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ అలాగే మిడిల్ నుంచి ఎండింగ్ వరకు two thousand twenty nine elections before ఒక టూ మంత్స్ వరకు పాదయాత్ర అనేది ఉంటుంది. ఈలోపు ప్రతి వన్ అండ్ హాఫ్ ఇయర్, ఇప్పుడు ఎలక్షన్స్కి ఇంకా త్రీ ఇయర్స్ ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ప్రతి వీక్కి ఒక నియోజకవర్గం కార్యకర్తలతోనే మొత్తం మొత్తం మొట్టమొదటి పీఠం అనేది కార్యకర్తలకే వేస్తున్నారు సారు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది jagan సార్ని కలిసాం. నేను ఇప్పటికీ ఒక పది సార్లు కలిసి ఉంటా. కారణం కార్యకర్తలకి పెద్ద పీఠం వేస్తున్నారు sir. Already two days back కూడా కలిసాను సార్ని. సార్ కూడా మీరు దయ భయపడకండి, ధైర్యంగా ఉండండి, నేనున్నానని భరోసా ఇచ్చారు. రానున్న రోజులు పాదయాత్ర అనేది టూ పాయింట్ ఓ చాలా అంటే చాలా మ్యాసివ్గా ఉంటుంది. సార్తో పాటు డే వన్ నుంచి ఎండింగ్ డేట్ వరకు నేను కూడా పాదయాత్ర చేయడానికి రెడీగా ఉన్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా, నా మీద ఎన్ని కేసులు పెట్టినా కూడా నేను సార్తో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే, మరి మీరేమో ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు, అపోజిషన్ వాళ్ళు ysrcp జెండా ఎత్తుతేనే ఇప్పుడు కేసులు పెడుతున్నారు. ఎందుకోసం అంటే గతంలో చేసిన ఏవైతే పనులు ఉన్నాయో మెయిన్గా ysrcp వాళ్ళు కొన్ని కోట్లు దొబ్బారు, మా మీద కేసులు పెట్టారని, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ రెడ్ బుక్ అన్న నారా లోకేష్ గారు, మరి ఈ కేసులు పెడితే మరి మిమ్మల్ని రేపటి నుంచి జైలుకేస్తే మరి మీ పరిస్థితి ఏంటి?
భయపడమండి. jagan సార్ jagan సార్ కోసం చచ్చిపోవడానికైనా రెడీ, చావడానికైనా రెడీ, చంపడానికైనా రెడీ అయ్యి సిద్ధంగానే మేము ప్రతి ఒక్క కార్యకర్త అనేది సిద్ధంగా ఉన్నాం. jagan సార్ jagan సారు కోసం మేము అయితే ఎంతవరకైనా తెగిస్తాము, ఎన్ని కేసులైనా పెట్టని. కానీ వచ్చేది మాత్రం మా రెండు వేల ఇరవై తొమ్మిదిలో jagan సార్ ప్రభుత్వం వస్తుంది, మమ్మల్ని కాపాడుతాడని ధైర్యం మాకుంది. కార్యకర్తలకి పెద్ద పీట వేస్తాను అన్ని సార్ ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్తున్నాడు, అది రు రుజువు కూడా చేస్తున్నారు. డైలీ మీకు తెలుసో తెలీదో, డైలీ ఒక సార్ ఇక్కడ బుధవారం మంగళవారం నుంచి గురువారం వరకు తాడేపల్లిలో ఉంటారు. డైలీ ఒక ఐదు వందల మంది కార్యకర్తలు jagan సార్ని కలుస్తున్నారు ప్రతి నియో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి. అది ఎవరికి తెలియదు. ప్రతి వీక్ ప్రతి పదిహేను వందల మంది దాకా jagan సార్ని కలుస్తున్నారు, ఓన్లీ కార్యకర్తల వరకే.
ఓకే,
నాలాంటి వాళ్ళు కలిసారంటే ఎ- ఎంత అదృష్టం అది చాలా మందికి రాదు. ఇంతకుముందు ఓకే సార్ కార్యకర్తలను పట్టించుకోలేదు, ఇంతకుముందు అసలు రూలింగ్లో ఉన్నప్పుడు జనాలను పట్టించు కార్యకర్తలని పార్టీలే ఎవరిని పట్టించుకోలేదు అన్నారు. ఓకే వాస్తవం, మేము కాదన్నాం.
ఉమ్.
కానీ ఈ రోజు ఎప్పుడైతే jagan సార్ రియలైజ్ అయ్యి నాకు కార్యకర్తలే నెంబర్ వన్, కార్యకర్తల తర్వాతే ఏదైనా పార్టీ లీడర్స్ అయినా, కార్యకర్త అనేవాడే పార్టీకి వెన్నుముక, లీడర్స్ అనేది ఈరోజు ఉంటారు, రేపొద్దున అధికారం మారిపోతే వేరే పార్టీకి జంప్ అయిపోతారు, అవి వాస్తవం కాదని కార్యకర్తే నెంబర్ వన్ అని సార్ గట్టిగా నమ్మారు. ఓకేనా?
మ్, మళ్ళీ వచ్చేది మీరని మేము మీరు ఇంత బలగుద్దు చెప్తున్నారు. నిన్న కాక మొన్న ఒక కొద్ది రోజుల ముందే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు ఫస్ట్ రావాలి కదా, మిమ్మల్ని రానియం, ఇదే కూటమి మరొక పదిహేను ఏళ్ళు ఇలాగే కూర్చొని ఉంటుంది, ఇదే పిడికిలు మాత్రం వదలమని కూడా మరి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ముగ్గురున్న వాళ్ళని ఒక్క జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు?
అంటే ఇప్పుడు జనాలు ముగ్గురు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఒకరని చెప్పేసి ముగ్గురు మీద పోటీ చేసి వచ్చారు. ఎవరైతే పవన్ కళ్యాణ్, మోడీ అంటూ chandrababu నాయుడు. సరే జనాలు ఒకసారి jagan వాళ్ళని నమ్మారు, వచ్చి వేశారు, ఓట్లు వేశారు, సరే గెలిచారు, ఓట్లు వేశారు, మరి ఎట్టాగ గెలిచారు. ఇప్పుడు ఏంటి వాళ్ళు రా మిమ్మల్ని రానియమంటే నువ్వెవడు రానియడానికి, రానియకుండా ఉండడానికి నువ్వెవడివి?
ఉమ్,
ఓ నీది ఒక్క ఓటే, కానీ ఇక్కడ ఉంది నాలుగు కోట్ల ఐదు కో నాలుగున్నర కోటి ఐదు కోట్ల మంది జనాలు ఉన్నారు. అంతమంది ఓట్స్ నువ్వు వేయలేవుగా, నీ ఒక్క ఓటే నువ్వు వేయగలవు. అతను రానిచ్చేది ఏంది?
ఉమ్,
జనాలు రానిస్తారు, అప్పుడు తెలుస్తుంది jagan వస్తాడో రాడో.
ఉమ్,
వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా జగనే సీఎం అవుతారు. ఈసారి ఒంటరి పోరాటం జనాలకు ఆల్రెడీ అర్థమైపోయింది. ఈ పవన్ కళ్యాణ్ ఓన్లీ ప్యాకేజ్ ఇస్తారు, ఏదైతే పార్టీ ఫండ్ వస్తుంది ఆ పార్టీ ఫండ్ తీసుకొని జోయిలో పెట్టుకొని వెళ్ళిపోయి మన పని మనం చేసుకున్నాము అని అనుకుంటున్నాడు. దాని వరకు సినిమాలు తీసుకోవడం బెటర్ అతను నన్ను అడిగితే.
ఉమ్. దానికన్నా రోడ్లు వేస్తున్నారు కదన్నా.
ఎక్కడ రోడ్డు వేసారు, ఎక్కడ పలానా అని చెప్పు,
ఉమ్. అరకు, ఆ- అరకు పాడేరు ఏజెన్సీలో ఇప్పుడు వెళ్తుంటే ఏ- ఆ,
ఏది ఆ వీడియోస్ ఏ మాకు ఏదైనా వీడియోస్ చూపిస్తే నువ్వు ప్రూఫ్ చూపి, వేసారు రోడ్డు వేసారని ప్రూఫ్ చూపి, ఓకే నేను ఓకే వేసాడు, నేను ఏది మాకేడ కనపడలేదమ్మా, మీకు కనపడ్డాయేమో.
ఆ, ఉమ్. చూడలేదా మీరు? ఉమ్. అంటే మరి పవన్ కళ్యాణ్ గారి పేరులో ఆయన ఏజెన్సీ వాళ్ళకి అందరికి చెప్పులు ఇచ్చారు, అంతమందికి ఆ, అంత మంచి మంచి పనులు చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ దేవుడు అంటున్నారు, పవన్ కళ్యాణ్ అంటున్నారు.
దానికి నేను చెప్పలేను. కానీ ఎవరికి ఎవరి అభిమానం వాళ్ళది, దేవుడు అనుకుంటారు.
ఉమ్,
ఓకే, ఆడ janasena నాయకుల వరకే దేవుడు అనుకుంటే కాదు, ప్రతి పేదవాడు దేవుడు అనుకోవాలా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సారు పేదవాళ్ళకి ఎంత మంచి చేశారు. అమ్మ ఒడి అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, రైతు భరోసానైతేనేమి, అలాగే పే ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక విధంగా ముసలోళ్ళకి పింఛన్ అయితేనేమి, నలభై ఎనిమిది సంవత్సరాల వాళ్ళకి డెవలప్మెంట్, అదే విధంగా డెవలప్మెంట్ అన్ని ఇన్ని పథకాలు నేను ఇదిగో ఏళ్ళ పెట్టి చెప్తున్నా.
పెన్షన్.
అలాగే tdp నాయకుడు ఒక tdp కార్యకర్త వచ్చి నాకు చెప్పమని, నేను ఇప్పుడు ఒక నాకు గుర్తున్న వారికి ఒక పది పథకాలు చెప్పాను, ఓకేనా, ఒక పది చెప్పాను.
ఉమ్,
వాళ్ళు వచ్చి ఒక ఐదు ఒక్క ఐదు పథకాలు చెప్పమను ఆన్ the స్పాట్లో.
ఉమ్. ఓకే.
నేను ఇన్ని చెప్పాగా.
ఉమ్, అన్న, మరి రేపు పాదయాత్ర అంటే మరి మీరు కూడా వెళ్తారని అయితే చెప్తున్నారు. మరి ఇప్పుడు అధికారంలో పార్టీలో ఉన్న కూటమి పార్టీ మీకు పర్మిషన్ ఇస్తుందా? పాదయాత్ర చేయనిస్తుందా?
పాదయాత్ర మమ్మల్ని ఎందుకు చేయలేదండి? jagan ఇప్పుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఆపారా? ఆపలేదుగా. జగన్మోహన్ రెడ్డిని కూడా ఎవరు ఆపరు. ఆపితే మాత్రం అల్లకొల్లాలని చేస్తాం.
గ- గత గతంలో ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయింది, కానీ ఇప్పుడు ఆ సెంటిమెంట్ అయితే పప్పులు అయితే ఉడకమని కూడా వాళ్ళైతే కరెక్ట్గా చెప్తున్నారు ముక్కుసూటిగా. ఆ గతంలో వాళ్ళ చెల్లెలు ఉంది, వాళ్ళ అమ్మ ఉన్నారు, కానీ ఇప్పుడు ఎవరు ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి? ఇప్పుడు ఆ సెంటిమెంట్లు ఏమో వర్క్ అవ్వవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే పరిస్థితి ఏంటి ysrcp పార్టీ దాన్ని కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏంటి దీనికి కారణం?
jagan సార్ని జైల్లో వేయలేరండి, వేయలేరు.
ఉమ్.
ఓకేనా? ఆయన వేస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ అల్లకొల్లాలం అయిపోతుంది. అలాగే ఏదైతే చాలా అనేది చాలా ఇష్యూ అయిపోతాయి.
ఉమ్.
ఆయన్ని జైల్లో వేయడానికి ధైర్యం చేయరు వాళ్ళు. ఓకేనా? అదే అదే విధంగా పాదయాత్ర ఎందుకు చేయనీరు?
ఉమ్.
పాదయాత్ర ఆటోమేటిక్గా జరుగుతుంది. ఓకేనా? jagan సార్ ముఖ్యమంత్రి అవుతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో jagan సార్ సీఎం అవుతారు. మేము కూడా పాదయాత్రలో పాల్గొంటాం. నాలాంటి ఎంతోమంది కార్యకర్తలు వాళ్ళు ఎన్ని కేసులు పెడతారని అనుకున్నా కూడా మేము వచ్చి పాదయాత్ర పెడితే పెట్టని జగన్మోహన్ రెడ్డి సార్ కోసం మా ఈ జీవితం అంకితం అనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి సార్ కోసం మేము పాదయాత్ర చేస్తాం. సార్తో పాటు డే వన్ నుంచి ఎండింగ్ డేట్ వరకు కష్టపడతాం. సార్ని సీఎంగా గెలిపించుకుంటాం. మళ్ళీ సీఎం అయిన తర్వాత మాకు ఎటువంటి రాజకీయ పదవులు అవసరం లేదు, మాకు ఎటువంటి ఏం అవసరం లేదు. సార్ అక్కడ సీఎం సీట్లో కూర్చుంటే మళ్ళీ మా పని మేము చేసుకుంటూ హ్యాపీగా ఐదు సంవత్సరాలు ఉంటాం.
Thank you.